Hi viewers, welcome to Bhakti Bharat. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో సైకాలజిస్ట్ kalpavalli అమ్మగారు. నమస్తే అండి.
చెప్పమ్మా భవానీ.
shivaratri పండుగ వస్తుంది కదండి, వాటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. చాలామంది ఉపవాసాలు ఉంటారు కదా, వాటికి ఏం చేయాలి, ఎలా చేయాలి, అసలు ఎందుకు చేయాలి, ఇవన్నీ మాకు చెప్తారండి?
అవునమ్మా, కరెక్ట్. తప్పకుండా. చిన్నపిల్లవి నువ్వు అడిగిన ప్రశ్నలన్నీ మంచి మంచి ప్రశ్నలే. నీలాంటి వాళ్ళకి, మీలాంటి యువతకే ఇది అవసరం.
అవునండి.
అంటే పెద్దవాళ్ళందరికీ తెలుసు, వాళ్ళు ఎన్నో ఏళ్ల నుంచి చేస్తూ ఉంటారు. shivaratri సంవత్సరంలో మనకి 12 శివరాత్రులు ఉంటాయి.
ఓకే.
అంటే ప్రతి నెల మనకి మాస shivaratri ఉంటుంది. ప్రతి నెల అమావాస్య ముందు రోజు వచ్చే మాస శివరాత్రికి శివుణ్ణి మనం ఆరాధన చేస్తాం.
ఓకే.
అసలు ఆ రోజు కూడా రుద్రాభిషేకం చేసుకుంటాం. ఉపవాసం ఉండేవాళ్ళు ఉంటారు, కానీ జాగరణ మాత్రం చెయ్యరు.
ఓకే.
ఆ రోజు చెయ్యాలనుకున్నా కూడా వాళ్ళకి అవకాశం ప్రతి నెల చేయరు. జన్మకొక shivaratri అంటే మన జన్మకి ఒక shivaratri అన్నా చెయ్యండి అని ఒక మాట ఉంది. అంటే ఏంటి, మనకి సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి ఈ పండగకి ఉపవాసం ప్రాముఖ్యతే, జాగరణ చేయడం ప్రాముఖ్యతే, చక్కగా అభిషేకాలు, పూజలు, పునస్కారాలు చేసుకోవడం కూడా ఇందులో ప్రాముఖ్యతగానే ఉంటాయి. అయితే ఈ shivaratri రోజు మాత్రం ఏం చేస్తారు మొట్టమొదటగా అంటే, దీనికి కొన్ని విధి విధానాలు ఉన్నాయి.
ఓకే.
12 శివరాత్రుల కన్నా మాఘమాసంలో వచ్చేటువంటిది కృష్ణపక్షంలో వచ్చే ఈ shivaratri అమావాస్య ముందు రోజు చతుర్దశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, ఈ మూడు వరుస రోజుల్లో ఎప్పుడైతే చతుర్దశి గడియలు పూర్తిగా ఉంటాయో ఆ సమయంలో రాత్రి 12 గంటల సమయం లింగోద్భవ కాలము.
ఓకే.
ఆ లింగోద్భవ కాలంలో మనం శివరాత్రిని చేసుకుంటాం. shivaratri రోజు ఆ స్వామికి అభిషేకం చేయడమే కాకుండా పార్వతీ కళ్యాణం కూడా చేసే విధానం ఉన్నది. అంటే స్వామి పుట్టినరోజు అదే రోజు కళ్యాణం చెయ్యడం. అయితే అందరికీ ఏమని సందేహం వస్తూ ఉంటుందంటే, పుట్టంగానే పెళ్లి చేసుకుంటారా అని. భగవంతుడు మనలాగా చూడకూడదు. యుగ ధర్మంలో ఏమిటి అని అంటే, స్వామి ఆవిర్భవించినటువంటి రోజుని మాత్రం ఆ రోజు దానికి ఉండే ప్రాశస్త్యాన్ని చేసుకుంటూ, మళ్ళీ ఆ రోజు కళ్యాణము అంటే అందరికీ శుభమగుగాక, కళ్యాణము అంటే శుభము అని అర్థం. కాబట్టి మనం వివాహం మామూలుగా మనం చేసుకునే వాటిని ఏమంటాము, వివాహము, పెళ్ళి అంటాము. భగవంతుడికి చేసేటువంటిది జగత్ కళ్యాణము. అందుకే శ్రీరామనవమి రోజు రాముల వారి కళ్యాణం చేస్తాం.
కదా.
అవును.
అలాగే ఇప్పుడు శివరాత్రి రోజు శివ కళ్యాణాలు చేస్తాము.
ఓకే.
అంటే ఏమిటి అర్థము? విష్ణుమూర్తికి ప్రతిరోజు కళ్యాణమే, వెంకటేశ్వర స్వామికి నిత్య కళ్యాణము చేస్తాం. ఆయన స్థితికారకుడు కాబట్టి ఆయనకి నిత్యము కళ్యాణం ఉంటుంది. అంటే కళ్యాణం అంటే ఏంటి? విశ్వమానవాళికి శుభము కలుగుగాక, దానికోసం చేసేటువంటిది కళ్యాణము.
ఓకే. ఓకే.
ఈ శివరాత్రి రోజు లింగోద్భవ కాలంలో అభిషేకాలు చేసి దాని తర్వాత అలంకరణ అంతా అయిన తర్వాత మనం చక్కగా కళ్యాణాన్ని చేస్తాం.